మల్టీగ్రెయిన్ దోశ ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, ఇంకా షుగర్ పేషెంట్స్ కానీ ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది తినడం వల్ల చాలా హెల్దీగా ఉంటారు. ఇవి రెండు దోశలు తిన్నప్పటికీ చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా చాలా కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తింటే మనకి త్వరగా ఆకలి అవ్వదు, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ మల్టీగ్రెయిన్ దోశ ఎలా చేయాలనేది ఈరోజు చూపిస్తాను. మనం ముందు రోజు నైటే మనం ఇవన్నీ నానబెట్టుకోవాలి. దీనిలో పెసలు, బొబ్బర్లు, పచ్చి ఎండు బఠానీ, ఇంకా పచ్చి శనగలు, అలా ఒక ఐదారు రకాలు ఉన్నాయి. దానిలోనే ఎర్ర కందిపప్పు వేసుకున్నాను. అది ఒక కప్పు వేసుకుంటే ఇది అరకప్పు వేసుకున్నాను. ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ఇవి రెడ్ రైస్, ఇది రెడ్ రైస్ ఎర్ర బియ్యం. ఇది వండుకుంటే గోధుమలు ఉడికితే గోధుమలు ఎలా ఉంటాయో అలా ఉంటుంది. అందువల్ల నేను దోశల్లోకి ఉపయోగిస్తున్నాను. దీనిలోనే ఒక చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. ఏదో ఒక రూపంలో మన తింటాం కాబట్టి మనం ఈ విధంగా దోశల్లోకైనా వేసుకోవచ్చు రైస్, రెడ్ రైస్. అలాగే నల్ల శనగలు ఇవి కూడా ఒక పావు కప్పు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఈ బియ్యం కూడా కడిగేసి దీనిలో మంచినీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఇవి చూడండి, ఈ విధంగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. చిట్టు ముత్యాలు రైస్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి, కొద్దిగా లావుగా ఉంటాయి అన్నమాట. పొడవు తక్కువగా ఉంటాయి, ఇంకా లావుగా ఉంటాయి. ఇవి ఒకసారి కడిగేసేసి ఒకటి రెండు సార్లు మనం మంచినీళ్ళు పోసుకుని పెట్టుకుంటే ఆ నీళ్ళతోనే మనం పప్పు రుబ్బుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక ఒక కప్పు మినప్పప్పు, అంటే పొట్టు తీసిన మినప్పప్పు ఉంటుంది, చాయ్ మినప్పప్పు, అది కూడా వేసుకుని శుభ్రంగా కడిగేసి దీనిలో నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. చూడండి, మార్నింగ్కి ఈ విధంగా ఉంటుంది. మనం మార్నింగ్ టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ రుబ్బేసి అప్పటికప్పుడు వేసుకోవచ్చు. దీనిలో ఒక కొద్దిగా అటుకులు కూడా, ఒక హాఫ్ కప్పు అటుకులు కడిగేసి మార్నింగ్ టైమే నానబెట్టుకోవచ్చు. మనం పప్పు రుబ్బుకునే ముందు ఒక పది నిమిషాల ముందు రుబ్బు కడిగి పెట్టుకుంటే అవి నానతాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం.
ఇది నేను రెండు సార్లు వేసుకుంటున్నాను. మల్టీగ్రెయిన్ కొద్దిగా తీసుకున్నాను సగం, బియ్యం ఒక సగం తీసుకుంటున్నాను. బియ్యం వైట్ రైస్ వాడకుండా ఈ విధంగా రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ అలాంటివి ఏదైనా వాడుకుంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే కొన్ని అటుకులు, నానబెట్టిన అటుకులు కూడా వేసుకుంటున్నాను. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి పొంగు పొంగవు కదా, కొద్దిగా పొంగడానికి ఈనో వేసుకుంటున్నాను. ఈనో మనం డైరెక్ట్గా తాగుతాం కాబట్టి దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. సోడా కంటే కూడా, తినే సోడా కంటే కూడా ఇది బెటర్. ఇవి వేసేసుకుని మనం పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. ఇవి నైట్ రుబ్బేసేసుకుని మార్నింగ్ నానబోసుకుని నైట్ రుబ్బుకుని కొద్దిగా ఫర్మెంట్ అయినా కూడా మార్నింగ్ టైం వేసుకోవచ్చు. నేను అప్పటికప్పుడు డైరెక్ట్గా వేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఈనో వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తురుముకుని పక్కన పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా జీలకర్ర వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా జీలకర్ర పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. మనం దీన్ని ఊతప్పంలాగా వేసుకుందాము మందంగా. పల్చగా కావాలంటే పల్చగా వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా మందంగా వేసుకుని దీనిలో దీనిపైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది మార్నింగ్ టైంలో ఈ విధంగా తింటే అంత ప్రోటీన్ అంతా అందుతుంది మనకి, మన బాడీకి. అన్ని రకాల పప్పు దినుసులు ఉన్నాయి కదా. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. దీన్ని ఇప్పుడు తిప్పుకున్నాం రెండో వైపుకి, ఎందుకంటే పిండి పచ్చిగా ఉండట్టు అనిపిస్తుంది, కానీ క్యారెట్ ఉల్లిపాయలు అవి కొద్దిగా మాడినట్టుగా అనిపిస్తుంది. లేదా మనం కొద్దిగా పలచగా వేసుకుని దాన్ని డైరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు, రెండో వైపు తిప్పుకోకుండా.
ఇప్పుడు అలా ఫోల్డ్ చేసుకుంటే అవన్నీ మంచిగా మగ్గుతాయి. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం. దీనిపైన కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము వేసుకోవడమే. మనం జీలకర్ర పిండిలో కలిపేసాం కాబట్టి దీనిపైన వేసుకోకపోయినా సరిపోతుంది. ఇంకా అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు ఇష్టమున్న వాళ్ళు, అది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంతమంది పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి వేసుకోకపోయినా పర్లేదు. లేకపోతే మనం పిండి రుబ్బేటప్పుడైనా అల్లం ముక్కలు వేసుకుని రుబ్బేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇవి రెండు తింటే సరిపోతుంది. మార్నింగ్ టైంలో చాలా హెవీగా అయిపోతుంది. ఇది పల్చగా వేసుకుందాం. ఇంకా మనకు పల్చగా కావాలనుకున్నప్పుడు ఇలా పల్చగా వేసుకోవచ్చు. ఊతప్పంలాగా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా దోశలాగా వేసుకుని పల్చగా వీటిపైన ఇవన్నీ వేసుకోవడమే. మనకి అన్ని రకాల పప్పు దినుసులు ఉన్నాయి కాబట్టి మనకి ప్రోటీన్ బాగా మార్నింగ్ టైంలో ప్రోటీన్ తీసుకుంటే మంచిది అంటారు కదా. ఇలా మనం ఇవన్నీ కలిపి పిండి చేసుకుని పెట్టుకుంటే మన బాడీకి అన్నీ అందినట్టు ఉంటుంది. చూసారు, ఇది పలచగా వేసే కాబట్టి నేను డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసాను. ఇలా కాసేపు అలా పెట్టేసి ఫోల్డ్ చేసేస్తే మగ్గుతాయి అవన్నీని. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఇంకా హెల్దీ అయిన మల్టీగ్రెయిన్ ఊతప్పం రెడీ అయిపోయింది. దీన్ని కరివేపాకు, మునగాకు కారపొడి ఇంకా వెజిటేబుల్ చట్నీతో నేను తీసుకున్నాను. చూశారు కదా, కొద్దిసేపు అలా ఉంచేస్తే మంచిగా మగ్గుతుంది. ఇంకా ఇవి రెండు తీసుకుంటే సరిపోతుంది. నేను పలచగా వేయాలని చూపించడం కోసం అనేసి ఇంకొక దోశ వేసాను. ఇది ఊతప్పం లాగా ఉండదు, రెండు తింటే సరిపోతుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇది ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఇంకా ముందున్న వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.